ఇవాళ హంద్రీనీవా ప్రాజెక్టు కింద నువ్వు చెరువులకు నీళ్ళు ఇచ్చినా అని చెప్తున్నావు, లేదా తాగే నీళ్ళు ఇచ్చినా అని చెప్తున్నావు. కొంతమంది రైతులు వాళ్ళంతకు వాళ్ళే పంప్ మోటార్లు పెట్టుకొని కొట్టుకున్నారు తప్ప నువ్వు ఎక్కడన్నా ఒక్క ఎకరా ఆయకట్టు డెవలప్ చేసావా? ఒక్క ఎకరా. హంద్రీనీవా ప్రాజెక్టు కింద కాలువ తవ్వాను, కాలువ నుంచి పిల్ల కాలువ తవ్వాను, ఆ పిల్ల కాలువ ద్వారా ఎకరాకు నీళ్లు పోయినాయి, పలానా దగ్గర ఒక పదివేల ఎకరాలకు నీళ్లు పోయినాయి అని చెప్పడానికి లేదు. అంటే ఇంత అధ్వానంగా ఉండాలా అని నేను అడుగుతాను. నువ్వు కాలువ తవ్వితివి, పంపు మోటార్లు పెడితివి, నీళ్లు కొట్టావు, నువ్వు ఆయకట్టు డెవలప్ చేయవు. నేను మొన్న గండికోట ప్రాజెక్టు దగ్గర పోయినా, ఇరవై ఐదు టీఎంసీలు ఉన్నాయి నీ ప్రాజెక్టులో, ఇరవై ఐదు టీఎంసీలు. మరి దాని కింద వామికొండ, తర్వాత సర్వారాయ సాగర్ అవి రిజర్వాయర్లు ఉన్నాయి. నువ్వు రిజర్వాయర్లకు నీళ్లు వదిలి నువ్వు ఆయకట్టు డెవలప్ చేయొచ్చు కదా. చాలామందికి ఆశ్చర్యము, అసలు నేనే నమ్మలేకపోతున్నా. ఇవాళ కడప జిల్లాలో ఎనభై టీఎంసీల నీరు నిల్వ చేసుకోవడానికి రిజర్వాయర్లు ఉన్నాయి, ఎనభై టీఎంసీలు. నువ్వు మరి ఆయకట్టు డెవలప్ చేయవు, ఆయకట్టు ఎందుకు డెవలప్ చేయవు? కాబట్టి ఏమంటే ప్రభుత్వాలకి ప్రయారిటీస్ లేవు. ప్రయారిటీస్ లేవు అనే దానికి లేటెస్ట్ ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు హంద్రీనీవాని లైనింగ్ చేస్తానంటాడు కాలువకి. ఆ కాలువకి లైనింగ్ వద్దని రైతులు అంటున్నారు. లైనింగ్ ఎందుకు చేయాలని అంటున్నాడు? కుప్పంకి నీళ్లు తీసుకోవాలా అని అంటాడు. కుప్పంకి నీళ్లు తీసుకోవాల్సింది తప్పకుండా కుప్పం వాళ్ళు మనోళ్ళే కాదనము. కానీ నువ్వు నువ్వు ఏది ముందు ఏది వెనక అని నేను అనేది. నువ్వు ప్రాజెక్టులు కట్టాలి, కాలువలు తవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, ఆయకట్టు డెవలప్ చేయాలి, ఇవన్నీ ఇడిచిపెట్టి నేను లైనింగ్ చేస్తా అంటే ప్రభుత్వాల వైఖరిలో మార్పు రావాలి. కాబట్టి అంటే మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి పెద్ద ఆయన చాలా ఘాటుగా చెప్పాడు, నేను సున్నితంగా చెప్తాన్నా. అమరావతి రాజధాని కావాలన్న వాళ్ళు కూడా మేమంతా కోరేది ఏమంటే వెనుకబడిన ప్రాంతాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. నువ్వు ఆ ప్రాధాన్యత ఇవ్వకుండా కాలువే తవ్వకుండా ప్రాజెక్టులు కట్టుకుంటే, ఇప్పుడు వేదవతి ప్రాజెక్టు కట్టాలి, దానికి డబ్బులు ఇవ్వవు. గుండ్రేవులు కట్టాలి, దానికి డబ్బులు ఇవ్వవు. నేను పోయి లైనింగ్ చేస్తానంటే అది ఎంత తిక్కగా ఆలోచన, ఏందన్నా అర్థం ఉందే దానికి? అరే మా కాలువ తవ్వవా, ప్రాజెక్ట్ కట్టవా అంటే లేదు లేదు నేను నీకు డబ్బులు ఇచ్చేకి లేదు నా వద్దా, నేను పోయి అక్కడ లైనింగ్ చేస్తానంటే అది ఏమన్నా అర్థం ఉందే? కాబట్టి ఏమంటే ప్రభుత్వం యొక్క ఆలోచన విధానంలో మార్పు రావాలి.
ఖచ్చితంగా మార్పు రావాలి. అమరావతి కడతారా? కట్టు. అమరావతి కూడా వాళ్ళేం డబ్బులు ఇవ్వడంలే, అప్పులతో కట్టుకుంటున్నారు. కానీ నీ వెనకబడిన ప్రాంతాల విషయంలో నీ ప్రాధాన్యత ఉండడం లేదు. ఇది మన ప్రధానమైన పాయింట్. దీనిపైన ఎట్లా రేపు ఇరవై నాలుగో తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు కూడా ఉండబోతాయి అంటున్నారు. కాబట్టి మరి పెద్దలు అందరం కలిసి మనం ప్రభుత్వం దృష్టికి తేవడానికి, ఫైనాన్స్ మినిస్టర్ దృష్టికి, ఇరిగేషన్ శాఖ మంత్రి, చీఫ్ మినిస్టర్ గారిని కూడా మనం అందరం కూడా కలవడానికి, మన అభిప్రాయాలు వారికి తెలియజేయడానికి మనము పూనుకుంటే బాగుంటుందని నా సూచన. పెద్దలందరూ కూడా అంగీకరిస్తే ఆ దిశగా మనం వారిని కలిసి మన అభిప్రాయాలు మనం అనుకున్నవి చేయండి.